ఇవ్వండి బద్ద ఉంది ఇక్కడ మొత్తం ఇది అక్కడ మొత్తం తినేసింది అక్కడక్కడ ఆడు మొత్తం తినేసింది కొన్ని చోట్ల అక్కడక్కడ తినేసింది ఫీచర్లు ఇది ఎప్పుడైనా చెదలు తిన్నా కూడా డోరు డబ్ల్యూపీచ్ మీద ఆగిపోయింది కంపెనీతో సంబంధం లేకపోతే నేను ఆరు వందల యాభై రూపాయలు చేసి ఇస్తాను హాయ్ సార్ ప్రసాద్ గారు నమస్తే నేను మీ శ్రీనివాస్ డబ్ల్యూపీసీ కబోర్డ్లు ఇక్కడ ఎక్స్ సివిల్ ఇంజనీర్ గారి ఇంట్లో డబ్ల్యూపీసీ వర్క్ చేయడం జరిగింది సార్కి వాళ్ళ మేనర్లు డీజేస్లో ఉండి వీడియో లింక్ పంపించాడంటా మాయా మంది ఆల్రెడీ చెదలు వచ్చింది కబోర్డుకి మొత్తం ఇది పెడితే ఈ సార్ గారు నన్ను కాంట్రాక్ట్ అయ్యారు వచ్చి చూసుకొని మొత్తం మొత్తం ఇట్లా ఇది జరిగిందన్న సార్ గారు కూడా కొన్ని వీడియోలు నన్ను ఫాలో అయ్యి ఎట్టా కొలతలు ఎట్టా తీయాలని మొత్తం చూసుకొని మొత్తం చెప్పాడు అది సార్ గారి మాటల్లో అయినండి సార్ అసలు డబ్ల్యూపిసి గురించి ఉపయోగాలు మీరు ఇంజనీర్ కాబట్టి ఏమైంది అంటే ముందు మేము మామూలుగా టేక్వుడ్తో ఫ్రేములు చేసాం చేసి బిగిచ్చుకున్నాం బిగించుకుంటే ఏమైందంటే అది మేము చేసి పన్నెండు సంవత్సరాలు అయింది ఇల్లు కట్టి అవి చెదురు బట్టి తింటే తీసేసాం ఇక్కడ లోకల్ వాళ్ళని పిలిపించి అవి రిమూవ్ చేసాం రిమూవ్ చేసిన తర్వాత అవి ఆ గార్డెన్ అని పూడిపించాం సరే శ్రీనివాసరావు గారిని కన్సల్ట్ అయితే శ్రీనివాసరావు గారు ఏం చెప్పారంటే డబ్ల్యూపీసీ అయితే వాటర్కి కానీ చదువులకు కానీ పట్టదు వాటర్ తడిసినా ఏం కాదు వాటర్ ప్రూఫ్ అది కాబట్టి ఏమి ఇబ్బంది లేదు డబ్ల్యూపీసీ అందరూ ఎవరైనా వేసుకోవచ్చు మేము వేసుకొని చూస్తున్నాం నేను పీసు వాటర్లో కూడా నానేసి చూశాను డబ్ల్యూపిసి ముక్క మాది అది ఏం ఉబ్బటం కానీ తడవటం కానీ ఏమీ లేదు నీళ్ళలేసి నేను నానబెట్టి చూశాను ఏం కాల వాటర్ ప్రూఫ్ అది కాబట్టి మంచిది డబ్ల్యూపీసీ వేసుకుంటే మంచిది హండ్రెడ్ పర్సెంట్ చదల పరంగా కాకపోతే మిగతా వాళ్ళు చాలామంది చేస్తున్నారు కాదు రేట్ తక్కువ అంటున్నారు రేటు తక్కువ అనేది ఏంటంటే మన వాడే ఆల్స్టోన్ బ్రాండ్ వాడరు వాళ్ళు ఎక్కువ వాటర్ వాడరు వేరే కంపెనీ తక్కువ రకం తెచ్చి వాడి ఊరి పాత ఇవి పెట్టుకోమాకుండా అవి పెట్టుకోమాకండి అని కొంచెం ప్రచారం చేస్తారు మీరు కంపెనీది వాడుకుంటే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ మీరు కంపెనీది మంచిది ఆల్స్టోన్ కానీ ఈ కోస్ట్ కానీ మీరు నెట్లో చెక్ చేసుకోండి ఆ కంపెనీ గురించి ఇబ్బంది లేదు ఆ కంపెనీ డీటెయిల్స్ మొత్తం వస్తాయి మీరు ఈ రేటుకే మామూలు బయట మేము తీసుకునే రేటుకి బయట కూడా మీకు తక్కువ రకం వాడి ఈ రేటు ఇది వాడరు మీటర్లు చాలామంది నాకు ఫోన్ చేసి మేము వాళ్ళకి పనిస్తే వాళ్ళు ఈ కంపెనీ దేవట్లేదు వేరే కంపెనీది వేస్తున్నారు ఏం చేయాలా నన్ను అడుగుతున్నారు నన్ను అడగటం కాదని ఈ మార్కెట్లో అడగండి ఈ కంపెనీ ఎక్కడ దొరికింది ఏంది అనేది ఆల్ స్టోన్ ఈ కోస్ట్ రెండు బాగానే ఉంటాయి నెంబర్ వన్ క్వాలిటీ పరంగా కానీ గుడ్డు పరంగా కానీ ఏదైనా మేకు వేస్తే ఆగదు అది బ్రహ్మాండంగా స్ట్రెంగ్త్ బాగుంటుంది మేము ఆల్రెడీ వీడియోలు ఏలాడబడి చూపించాం నాది కూడా ఉంది వీడియో ఏలాడబడి మీకు రేపు రేపు ఒక వీడియో ఉంది ఆ వీడియోలో కూడా కంపల్సరీ మనిషి ఏలాడబడ కస్టమర్ ముందే పనిచేసిన దగ్గర ఏలాడబడి చూపించిన వీడియో వస్తుంది రేపు చూడండి మంచి తో చేయించుకొని పని ఎవరైనా సరే డబ్ల్యూబీసీ చేసిన వాళ్ళ దగ్గర బహమానంగా ఉంటుంది వర్క్ పరంగా ఎక్కడ ఇబ్బంది రాదు వర్క్ వచ్చి ఉండాలా అంతేగాని మనం చేతగా వాళ్ళ వర్క్ రాని వాళ్ళకి ఇచ్చి ఇది ఊడిపోతుంది అది ఊడిపోతుంది అనేది అంత అపోహ మంచి మెటీరియల్ తెచ్చుకొని మంచిది వాడుకొని మనం మార్కెట్లో చాలా కంపెనీలు ఉన్నాయి ఇవన్నీ తెచ్చి వాడుకుంటే మరి కొన్ని గ్యారంటీ ఉంటాయి కొన్ని గ్యారెంటీ లేని ఉంటాయి ఇప్పుడు నేను దగ్గర దగ్గర ఒక త్రీ హండ్రెడ్ ప్లస్ చేసి ఉన్నాం వర్క్లు ఎక్కడైనా ఆంధ్ర తెలంగాణలో హైదరాబాద్లో బాగా ఫుల్గా చేసి ఉన్నాం నేను నా హైదరాబాద్లో ఇప్పుడు మూడు నాలుగు సైట్లు రన్నింగ్లో ఉన్నాయి గట్కేసర్ ఒకటి కోంపల్లి ఒకటి కో లింగంపల్లి ఒకటి ఇంకొకటి ఇక్కడ పటాన్చెరు దగ్గర ఇష్ణాపూర్ నాలుగు సైట్లు అదే అండి హైదరాబాద్లో కూడా మాకు మంచి ఇదే ఉంది మా టీం ఉంది అక్కడ హైదరాబాద్లో ఆఫీస్ ఏం పెట్టలేదు కానీ టీం ఉంది ఇబ్బంది లేదు నెంబర్ వన్గా మీకు ఎట్ట కావండి అట్ట జైవించే వాళ్ళే ఉన్నారు అందరూ అంతా మా దగ్గర అంతా పని నేర్చుకుని బాగా చేసేవాళ్ళు నిష్ఠాతులైన వర్కర్లే ఉన్నారు వాళ్ళు పని చేస్తే ఇంక వా వర్క్ మీద మనకి ఎవ్వరు కూడా ఇంతవరకు ఏ కస్టమర్ కూడా చిన్న కంప్లైంట్ చెప్పలేదు ఎందుకంటే వాళ్ళు వర్క్లో తేడా చేయరు కాబట్టి ఇక్కడ నుంచి కూడా కంప్లైంట్ రాదు పెయింటింగ్ కూడా మీకు నచ్చిన కలరు నచ్చినట్టుగా మీకు చూడండి ఈ కలర్ డైరెక్ట్ రాదు మనకి ఇది ఇదే కలర్ మీరు ఎక్కడైనా చూసుకొని రాదు ఇక్కడ మనకి సార్ వాళ్ళకు ముందే కలిపి చూపించి మాకు ఇట్లా వాళ్ళు ఫోటో పెడతారు దానికి దగ్గరగా తీసుకెళ్తాం మీరు చూపించే ఫోటో ఏదైనా సరే దానికి దగ్గరగా మేము తీసుకెళ్ళగలుగుతాం తొంభై పర్సెంట్ అయితే న్యాయం చేస్తాం హండ్రెడ్ పర్సెంట్ రాదు మీరు చూపించిందని కొంచెం తేడా వచ్చింది డిఫరెంట్ ఎందుకంటే ఫోన్లో ఫోటో అంటే అక్రిలిక్ ఫోటోలు చూపిస్తారు ఎక్కువ మీరు కస్టమర్లు ప్రతి ఒక్కళ్ళు కూడా అక్రిలిక్ ఈ సంగ్లాస్ కబోర్డ్లు ఫోటోలు చూపించి ఈ కలర్ రావాలి మాకు ఈ కలర్ కావాలా అంటారు దాన్ని దగ్గరగా తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నిస్తాం సార్ హండ్రెడ్ పర్సెంట్ అయితే కలర్ కలర్ మ్యాచింగ్ రాదు నైంటీ పర్సెంట్ అయితే నేను గ్యారెంటీ ఇవ్వగలుగుతాను అది ఎందుకంటే వాళ్ళ ముందే కలిపి చేస్తాం ఈ పని అంతా కూడా ఎక్కడో మనం బయట ఎక్కడో చేసుకొచ్చేది కదా మీ ముందు వచ్చి లైట్ కావాలని లైట్ చేస్తాం టిక్ కావాలని టిక్ చేస్తాం ఏ షాంపులే చూపిస్తారు హండ్రెడ్ పర్సెంట్ అది మామూలుగా శ్రీనివాసరావు గారు మెజర్మెంట్స్ తీసుకున్నారు తీసుకుని వెళ్ళి మెటీరియల్ వర్కర్లను పంపించారు వడ్రంగి వాళ్ళు కానీ పెయింటర్స్ కానీ మంచోళ్ళు ఈ ఇది ఈయన మెయిన్ కార్పెంటర్ కార్పెంటర్ కార్పెంటరు నాగరాజు పెయింటరు ఇది ఈ అబ్బాయి కార్పెంటరు అది అక్కడ ఉన్నాడు సీను ఆయన కార్పెంటరు సీను ఈయన కార్పెంటరు అది బాగా చేస్తారు వర్క్ మనం ఏ విధంగా కావాలంటే ఏ కలర్ కావాలంటే ఆ కలర్కి ఇస్తారు మనం చెప్పినట్టు చేస్తారు అది రే రేట్స్ కూడా రీజనబుల్గా ఉన్నాయి మేము ఆయన చెప్పిన రేట్లకి నేను యాక్సెప్ట్ చేశాను ఎందుకంటే నాకు రీజనబుల్ అనిపించింది రేట్లు నేను సరే దాని ప్రకారమే చేశారు గ్లాస్ వర్క్ కానీ పెయింట్ వర్క్ కానీ వుడ్ వర్క్ కానీ బాగా చేశారు నాకు తృప్తిగా ఉంది థ్యాంక్ యూ సార్ అది అది సార్ గారు ఇంజనీర్ కాబట్టి ఒక వర్కర్ గురించి బాగా తెలుసు కాబట్టి ఆయనకి వాళ్ళ గురించి చెప్పడం జరిగింది ఇందులో ఎక్కడ వర్క్ కూడా మీరు చూస్తున్నారు నేను చేసే వర్క్లన్నీ కూడా దగ్గర నుండి చూశానండి నేనంతా నేను ఇరవై నాలుగు గంటలు వాళ్ళు అమ్ముటే ఉన్నాను వాళ్ళకి మా రెస్టారెంట్స్ కి పండుగనికే రూమ్ బెడ్ రూమ్ అన్ని చూపించాను అకామిడేషన్ ఇచ్చారు అకామిడేషన్ ఉంటే బాగా చేశారు వర్క్ సార్ గారు డబ్ల్యూ పీసీ ఉండి చేశారు అది వర్క్ కంప్లీట్ చేసుకొని వెళ్ళారు ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది ఇవాళ వెళ్ళిపోతున్నారు సార్ చాలా మందికి ఆ డబ్ల్యూ పీసీ అంటే ఇప్పుడు కూడా కొంతమందికి అవగాహన లేదండి అసలు ఏంది అది అని అంటారు డబ్ల్యూ పీసీ అంటే ఇట్లా ఉంటుందండి సాలిడ్ వుడ్ ఇదిగోండి సాలిడ్ వుడ్ ఇది ఇక్కడ చూసినా కూడా కొంతమంది పీవిసి అని లోపలంతా బోల్ బోల్ బెజ్జాలు ఉంటాయి బాత్రూమ్ డోర్లు కొడతారు అది కొంతమంది అది అనుకుంటున్నారు ఈ డబ్ల్యూబిసి సాలిడ్వుడ్ ఎయిట్ ప్లేవుడ్ ఎట్లా ఉంటుంది అట్లా ఉంటుంది ఇదిగోండి ఇది ఆల్స్టోన్ బ్రాండ్ ఆల్స్టోన్ స్టోన్ బ్రాండ్ ఇది చూసుకోండి ఇదిగోండి నేను గోరుతో గుచ్చుతున్నాను మీ దగ్గరైనా ఇది కంపెనీ ఉంటే తీసుకోవచ్చు ఎక్కడైనా ఇది ఒకటే ఉంటుంది కంపెనీ ఇది ఈ ఇంకోటి మీకు అది యూట్యూబ్ వీడియోలో పక్కన వచ్చిద్ది చూపిస్తాను అది ఇది ఏంటంటే కంపెనీ ఇది ఇది ఇంకా ఆల్స్టోన్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ కానీ ఏదైనా కూడా నేను చెప్పాను కదా మీరు మార్కెట్లో ఎంక్వైరీ తీసుకోండి ఎక్కువ ఇది వాడు ఇది చెప్పరు వేరే ఏయో చెప్తారు ఎందుకంటే ఇది కంపెనీ ఐటెం కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది మిగతా అంటే కొంచెం లోకల్ లోకలే ఉంటాయి కాబట్టి అవి తక్కువ ఉంటాయి రేట్ అది అట్లా అందుకని ఇది చెప్పరు కాబట్టి మీకు కొంత ఈ ఊడిపోతనే అంటగా ఊడిపోతాయి అంటగా అంటారు ఇది ఊడిపోదండి ఇది ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ కానీ ఏదైనా ఇది మొత్తం మనం చాలా వర్కులు చేసాం ఎక్కడ కూడా మాకు కంప్లైంట్ లేదు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చేయించుకోండి అనేది ఉంటే ఇదిగోండి మీకు ఇది ఇక ఇదంతా చదలబట్టింది ఇక్కడ ఇదే ఇక మొక్కు పెట్టారు పడితే మొత్తం ఇది మీకు ఆ రూమ్లో కూడా చూపిస్తాను ఒకసారి ఆ డోర్ తీసి ఫ్రేమ్ కట్టు ఉంటుంది వుడ్ ఫ్రేమ్ మొత్తం చూపిస్తాను నేను ఇది ఇది ఏమన్నా స్లైడింగ్ డోర్ కానీ ఇది ట్వంటీ ఫైవ్ ఎంఎం జేకేడికి వచ్చింది ఇది ఇది ట్వంటీ ఎంఎం జేకేడి హ్యాపీగా మంచి వర్కర్ అయితే స్కిల్ ఉన్న వర్కర్ అయితే హ్యాపీగా చేస్తారు సార్ కాకపోతే మనకు మెయిన్ మనం ఇచ్చే డబ్బులు న్యాయం జరుగుతుందా లేదా అని చూసుకోవాలి ఇంకొకటి కంపెనీతో సంబంధం లేకపోతే నేను ఆరు వందల యాభై రూపాయలు చేసిస్తా అయితే సర్వీస్ సర్వీసే మళ్ళీ దీనికి ఏం సర్వీస్ కూడా దానికి అదే ఉంటుంది మీరు చేయించుకోవాలనుకుంటే మాకు ఆల్ స్టోన్ ఈకో వేరే కంపెనీ అయినవ్వండి క్వాలిటీ ఇస్తాం ఆరు వందల యాభై రూపాయలు అసెఫ్టీ మీకు ఓకే అంటే దానికన్నా నేను చేసేస్తాను నెంబర్ వన్గా చేపిస్తా ఇబ్బందే లేదు ఇదిగోండి బద్దం ఉంది ఇక్కడ మొత్తం ఇది అక్కడ మొత్తం తినేసింది అక్కడక్కడ మొత్తం తినేసింది కొన్ని చోట్ల అక్కడక్కడ తినేసింది ఇంకా దీని డోర్లు దీన్ని సింపుల్గా తగిలితే తగిపోయిలే కానీ మేము అట్ట చేయలేదు ఫ్యూచర్లో ఇది తిన్న ఇది చెదలబెట్టినా కూడా మేము మొత్తం ఫ్రేమ్ మొత్తం నీట్గా లోపల దాకా కట్టాం ఫ్రేమ్ బద్ద బద్దండి మాది డబ్ల్యూపీసీ బద్ద మొత్తం కట్టాం మేము ఫ్రేమ్ డబ్ల్యూపీసీతో ఫ్యూచర్లో ఇది ఎప్పుడైనా చదలు తిన్నా కూడా డోరు డబ్ల్యూపీసీ మీద ఆగిపోయింది